భీమవరంలో, కాకినాడలో, పేదల గ్రామాల్లో 15,000 మట్టి విగ్రహాలు పంపిణీ చేయడం జరుగుతుంది. 13 సంవత్సరాలుగా నడింపల్లి సుబ్బరాజు గారు అమెరికాలో ఉండి మరి ఇక్కడ మరి నరేష్, మన మహేష్ గారు, వెంకటరామరాజు గారి సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇవాళ 3 ప్రాంతాల్లో కూడా 20,000 విగ్రహాలు ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. మరి ముఖ్యంగా ఇవాళ జరిగే కార్యక్రమాల్లో భాగంగా ఆ గణేష్ ఆశీస్సులతో ఇక్కడ ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయ గారు ఒక దాతృత్వ కార్యక్రమం కూడా.
పర్యావరణాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో మట్టి వినాయకుల్నే పూజించాలి అనే ఒక సంకల్పంతో మన నడింపల్లి సుబ్బరావు గారు, జైత్ర బిజినెస్ సొల్యూషన్ అధినేత, గత 10 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా చేస్తున్నారు. సో ఆయనతో పాటు వెస్ట్బెర్రీ స్కూలు, అలాగే మన భగవాన్ గారి మన భగవాన్ ట్రేడర్స్, అలాగే ఇంకా చాలామంది ఇందులో భాగస్వాములు అయ్యి ఈ కార్యక్రమాన్ని చేయటానికి ముందుకు వచ్చి సహకరిస్తున్నారు. అందరికీ కూడా మరి సుబ్బరాజు గారి తరఫున, మా అందరి తరఫున కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి మన పులపర్తి గారు ఇప్పుడు కాదు, గత టర్మ్లో కూడా ఆయన ప్రతి సంవత్సరం వచ్చి ఈ కార్యక్రమాన్ని ఆయన చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. సో ఇటువంటి కార్యక్రమం మరి ఆయన మాకు సపోర్ట్ చేసినందుకు ఆయన కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
2000 మట్టి విగ్రహాలు పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. పర్యావరణాన్ని పరిరక్షించడం కోసం మనం వినాయక చవితికి మట్టి విగ్రహాలు వాడినట్లయితే పర్యావరణం దెబ్బతినకుండా ఉంటుంది. దయచేసి అందరూ కూడా మట్టి విగ్రహాలు వాడాలని, మట్టి విగ్రహాలు వాడి వినాయక చవితిని ఆ వినాయకుని వేడుకోవాలని, దానివల్ల పర్యావరణాన్ని మనం అందరూ కూడా కాపాడిన అవుతామని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరూ మట్టి విగ్రహాలు వాడమని కోరుకుంటున్నాం. ఇవాళ నడింపల్లి సుబ్బారావు గారి ఆధ్వర్యంలో కొన్ని వేల విగ్రహాలు జిల్లాలో పంచిపెట్టి తెలియజేస్తున్నాం. కాబట్టి సార్ అందరూ కూడా జై గణేష్ మహారాజ్ కి. అది లోకమంతా సుభిక్షంగా ఉండాలని, ఎక్కడ ప్రకృతి సంబంధించి ఉండాలని కార్యక్రమం చేస్తూ మట్టి విగ్రహాలు వాడటం వల్ల పర్యావరణం సమతుల్యం ఉంటుంది.
అందరికీ నమస్కారం. ఎమ్మెల్యే గారి, గౌరవ ఎమ్మెల్యే గారికి, ఇద్దరు పెద్దలకి, జేసీ గారికి, అలాగే పెద్దలందరికీ నా యొక్క నమస్కారం. పిల్లలందరికీ ఆశీస్సులు. వినాయక చవితి అంటే అందరూ ఎంతో సంతోషంగా సంబరాలతో చేసుకునే పండుగ. ఈ పండగలతోటి మన భక్తితోటి పర్యావరణానికి ముప్పు రాకుండా మట్టి వినాయకుడిని తోటి అందరూ పూజించాలని చెప్పేసి కాలనీల్లోనూ, పెద్ద పెద్ద ఎస్టాబ్లిష్మెంట్స్లోను, తర్వాత ఫ్యాక్టరీస్లో పెట్టే వినాయకుడిని కూడా రంగురంగులు వేసి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్లో కాకుండా మట్టి వినాయకుడితో పెట్టుకోవాలని కోరుకుంటాను. అదే ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన నిర్వాహకులకి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి చేసిన ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలి. పిల్లలందరూ కూడా చిన్న వయసు నుంచి వీటి మీద పర్యావరణానికి ఉన్న ముప్పు ఇప్పుడు చూస్తున్నాం మనం. సడన్గా వర్షాలు రావడం, టైం కాని టైంలో ఫ్లైట్స్, తుఫాన్లు, ఇవన్నీ కూడా మనం పర్యావరణం మీద గౌరవం లేకపోవడం తోటి వచ్చిన విషయాలు. ఇవన్నీ చిన్న వయసు నుంచి కూడా మనం ఆచరింప చేసుకుంటే చాలా పర్యావరణానికి, ప్రకృతికి, భూమాతకి మంచి చేసిన వాళ్ళు అవుతాము. నమస్కారం.
మేడం గారు, ఇది ఒక మేడం గారు ఒక 10 years out of 12 years నుంచి బిజినెస్ జైత్ర బిజినెస్ సొల్యూషన్ అని అతను ఎన్ఆర్ఐ అండి సుబ్బరాజు గారు, ఆయన ఆధ్వర్యంలో ఇది స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు గత ఈ సంవత్సరం 20,000 ఐటమ్స్ని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు వాళ్ళు భీమవరం, తేతలి, కాకినాడ టౌన్స్లో. దీనికి భీమవరంలో జైత్రా సొల్యూషన్తో పాటు వెస్ట్బెరీ హై స్కూల్, అలాగే భగవాన్ ట్రేడర్స్ వెంకటరామారావు గారు, ఇంకా చాలామంది దీన్ని ఎవ్రీ ఇయర్ సపోర్ట్ చేసి కార్యక్రమాన్ని పిల్లలకి ఇవన్నీ కూడా ఇస్తూ అందరికీ కూడా దీన్ని మనం చేస్తున్నాం. సో ఈవేళ మీరు ఇక్కడికి వచ్చి మా యొక్క కార్యక్రమంలో మీరు పాల్గొన్నందుకు మా అందరి తరఫున కూడా ధన్యవాదాలు.
2000.
ఈ రోజు వెంకటరామరాజు గారు ఈ ఫ్లడ్ రిలీఫ్కి ఎక్వా అసోసియేషన్ తరఫున ఒక 2000 ప్యాకెట్స్ అవి ఇక్కడ రెడీగా ఉన్నాయి మేడం. ఇప్పుడు అవి కూడా మీ చేతుల మీదుగా చూసేసి సార్.
కమిషనర్ సరే అందరూ సరే అక్వా డ్రైవర్స్ అందరూ రమ్మనండి. రామ్కుమార్ రావాలి. వెహికల్ రాలేదండి. ఇలా ఎప్పుడు వచ్చినా సరే వెంకటరామారావు గారు డీలర్ సహకరిస్తూ ఉంటారు. అలా ఎప్పుడు రావాలని కాదు, ఇవాళ స్పందించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మరి ఆక్వా ట్రేడర్స్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం. కలెక్టర్ గారి సారథ్యంలో, ఎమ్మెల్యే గారి సారథ్యంలో మరి నిన్న మొన్న కూడా మరి లక్షల ఆహార ప్యాకెట్లు వెళ్ళి.
ఇక్కడ ఎమ్మెల్యే గారు, మరి గౌరవనీయులు కలెక్టర్ గారు, మరి జేసీ గారు, మరి మేము ఆక్వా డీలర్స్ ఈ యొక్క విపత్తు విజయవాడలో సంభవించినటువంటి ఆ విపత్తు కార్యక్రమానికి జరిగినటువంటి ఆ సంఘటనకి మా వంతుగా మేము ఒక 2000 మందికి ఒక వెజ్ బిర్యానీ ప్యాకెట్టు, ఒక కర్డ్ రైస్ ప్యాకెట్టు, ఒక పెరుగు చట్నీతో విడివిడిగా ఒక ప్యాక్ చేసి అవి పంపించడం జరుగుతుంది. మరి పూజ్యులు మన ఎమ్మెల్యే గారు, మరి మేడం కలెక్టర్ గారు, జేసీ గారు వారి చేతుల మీదుగా పంపించడం మాకెంతో ఇది సంతృప్తినిచ్చిందని చెప్పి తెలియజేస్తాం.
పర్యావరణాన్ని పరిరక్షించాలి అనే ఒక నినాదంతో జైత్ర బిజినెస్ సొల్యూషన్స్ వారి ఆధ్వర్యంలో గత 13 సంవత్సరాలుగా ఈ మట్టి వినాయకుల్ని పంచిపెట్టడం అనే కార్యక్రమం జరుగుతుంది. దీనికి మరి నడింపల్లి సుబ్బరాజు అమెరికాలో ఉన్న ఆయన ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా 13 సంవత్సరాలుగా భీమవరం, తేతలి గ్రామం, అలాగే కాకినాడ పట్టణాల్లో దీన్ని నిర్వహిస్తున్నారు. ఈ సంవత్సరం 20,000 మట్టి విగ్రహాలని పంచిపెట్టడం జరుగుతుంది. దీనికి ఈ కార్యక్రమానికి మన వెస్ట్బెరీ హై స్కూలు, అలాగే భగవాన్ ట్రేడర్స్ వెంకటరామరాజు గారు, అలాగే ఇంకా చాలామంది దాతలు దీంట్లో పాలు పంచుకుంటున్నారు. మరి ఈ కార్యక్రమానికి ఈరోజు మాకు ఎమ్మెల్యే గారు, అలాగే జాయింట్ కలెక్టర్, కలెక్టర్ గారు వీరందరూ వచ్చి వారి చేతుల మీదుగా మట్టి విగ్రహాలని ఈ భీమవరం ప్రజలకి, పిల్లలకి అందరికీ పంచిపెట్టడం సువర్ణంగా మేము భావిస్తున్నాం. ధన్యవాదాలు. మా సోదర సమానుడైనటువంటి సుబ్బరాజు అమెరికాలో ఉన్నప్పటికీ కూడా ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరిగేటట్టు మరి ఎన్నో సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేయటం, మేము దీంట్లో మేము కూడా భాగస్వామి అవ్వాలనే ఉద్దేశంతో మరి ఈ భీమవరంలో వెస్ట్ బెర్రీ మహేష్ గారు, మరి భగవాన్ ట్రేడర్స్ తరపున నేను ఈ కార్యక్రమంలో మేము కూడా పాలు పంచుకోవడం జరిగింది. మరి ఈరోజు విజయవాడ పరిసర ప్రాంతాల్లో జరిగినటువంటి ఆ పెను విపత్తుని మనం ఎలా చెప్పినా అది తక్కువే. ఆ విపత్తుకి మా వంతుగా మా భీమవరం ఆక్వా ట్రేడర్స్ అసోసియేషన్ తరపుని ఈరోజు మేము ఒక 2000 భోజనం ప్యాకెట్లని అందించడం జరిగింది. అది కూడా మరి ఎమ్మెల్యే అంజిబాబు గారు, మరి కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు వారి సమక్షంలో మేము ఆ వెహికల్ని మేమే స్వయంగా వెహికల్ని సమకూర్చి మేము పంపించడం జరిగింది. మరి ఇంకా మేము ఇంకా ఏదైనా సహాయం చేయడానికి మా ట్రేడర్స్ తరపునే ఇంకా మేము ఒక ఆలోచన చేస్తున్నాం.